Hi friends, welcome to our channel. Friends, ఈరోజు బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్ ఫ్రెండ్స్. బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేశాయి. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరల పెరుగుదల నేపథ్యంలో దేశీయ మార్కెట్లో కూడా ప్రభావం కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేశాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, Vijayawada, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వేల రెండు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఆరు వేల పది రూపాయల దశలు అవుతూ ఉండగా, ఆభరణాలు తయారు చేయడానికి ఉపయోగించే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై రెండు వేల తొమ్మిది వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై మూడు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష ఒక వెయ్యి మూడు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండి లక్ష పదకొండు వేల రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.